దయచేసి వినండి. కోటిపల్లి నుంచి నర్సాపురం జంక్షన్కు వెళ్లవలసిన konaseema ట్రైన్ కొన్ని సంవత్సరాల పాటు ఆలస్యంగా నడుస్తుంది. ఇది ఒక ట్రైన్ అనౌన్స్మెంట్ కాదు, ఒక ప్రాంతం యొక్క భావోద్వేగం. ఆంధ్రప్రదేశ్లోని konaseema జిల్లా వాసుల 100 సంవత్సరాల కల ట్రైన్ కోత వినటం. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఇచ్చిన వాగ్దానాలు నీటి మీద రాతలవుతున్నాయి. రైలు మాత్రం పట్టాలు ఎక్కటం లేదు. konaseemaలో ఎన్ని జెండాలు రెపరెపలాడినా వాటి ఎజెండా మాత్రం రైల్వే లైన్ సాధించటమే. అటువంటి konaseema రైలు కథ ఇప్పుడు చూద్దాం.
konaseema వాసుల చిరకాల స్వప్నం Kotipalli Narsapuram railway line. ఈ రైల్వే లైన్ కోసం కొన్ని దశాబ్దాలుగా konaseema వాసులు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. దివంగత నేత బాలయోగి ఆధ్వర్యంలో ఈ రైల్వే లైన్కి గ్రీన్ సిగ్నల్ వచ్చినప్పటికీ ఇది ఇప్పటివరకు కార్యరూపం దాల్చలేదు. అరా కొరా పనులతోనే సతమతంగానే నడుస్తుంది Kotipalli Narsapuram railway line. ఇప్పటికైనా సంపూర్ణమైన మెజార్టీతో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో పాటు అభివృద్ధిని కాంక్షించే ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం నుంచి ఎన్నిక కావడంతో ఈసారైనా సరే కోటిపల్లి నర్సాపురానికి సంబంధించి రైల్వే లైన్ ఏర్పడుతుందని కోటి ఆశలతో ఉన్నారు konaseema వాసులు. అసలు Kotipalli Narsapuram railway లైన్కి సంబంధించిన వాస్తవ స్థితిగతులు, వాస్తవిక పరిస్థితి ఏంటో aadhan TV ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో గోదావరి ప్రవాహం మూలంగా ఈ నదిపాయల మధ్య ఒక ద్వీపం మాదిరిగా konaseema ఉంటుంది. ఎటు నుంచి ఎటు వెళ్లాలన్నా నదులు దాటాల్సిందే. తొలినాళ్లలో పంట్లు, బోట్ల ఆధారంగా గోదావరిని దాటిన అక్కడి ప్రజలకు ప్రస్తుతం పలు వంతెనలు అందుబాటులోకి రావడంతో రోడ్డు రవాణా మెరుగుపడింది. కానీ రైల్వే లైన్ కోసం వారు తరతరాలుగా ఎదురుచూస్తూనే ఉన్నారు. బ్రిటిష్ హయాంలో కాకినాడ నుంచి కోటిపల్లి వరకు 1928లో మొదట రైల్వే లైన్ నిర్మించారు. కానీ కోటిపల్లి వద్ద వంతెన నిర్మించాల్సి ఉండడంతో అక్కడికే ఈ లైన్ పరిమితమైపోయింది. ఆ తర్వాత 1940లో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడంతో రైల్వే లైన్ సామాగ్రిని ఇతర ప్రాంతాలలో యుద్ధావసరాల కోసం తరలించారు. అప్పట్నుంచి konaseema వాసులు రైలు కోత విననేలేదు. తమ ప్రాంతం భౌగోళికంగా, ఆర్థికంగా ఎంత ఉన్నతికి చేరుకున్నప్పటికీ తమ ప్రాంతాలకు ఒక్క రైలు కూడా రాకపోవడంతో ఆ ప్రాంతవాసులు చిన్నబుచ్చుకునేవారు. కొన్ని దశాబ్దాలు గడిచిన తర్వాత లోక్సభ స్పీకర్గా పనిచేసిన ఆనాటి అమలాపురం ఎంపీ జిఎంసి బాలయోగి తమ ప్రాంతానికి రైల్వే లైన్ తీసుకురావాలని కృషి చేయడంతో ఆ ప్రాజెక్టు అంకురార్పణ జరిగింది.
కోటిపల్లికి సంబంధించిన రైల్వే లైన్ పనులు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడతో ప్రస్తుతం గోదావరి జిల్లాలకు రెండు గోదావరి జిల్లాల మధ్య రైల్వే ప్రయాణం ఆగిపోయే పరిస్థితి కనబడుతుంది. కోటిపల్లి నుంచి నరసాపురం కోసం 1000 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న రైల్వే లైన్ ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. ప్రారంభించకుండా ఒక్క రైలు కూత కూడా వినపడకుండా పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుత ప్రభుత్వంలో 2500 కోట్ల వ్యయంతో ఈ రైల్వే నిర్మాణాన్ని మరొకసారి నిర్మించే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతం ఉన్న సానుకూల దృక్పథంలో ఈ రైల్వే లైన్ ఉభయ గోదావరి జిల్లాలకు konaseema ప్రాంత వాసుల 100 ఏళ్ల కలలు సాకారమయ్యే పరిస్థితి కనబడుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది.
బ్రిటిష్ కాలం నాటి రైల్వే లైన్ను పునరుద్ధరించి కొత్త రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయడం కోసం జరుగుతున్న అన్ని పనుల్లో కూడా ప్రస్తుతం ఇంత శుభసూచకమైన పనులు ఎప్పుడూ గతంలో లేవని, ప్రస్తుతం జరుగుతున్న పనులు శరవేగంగా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి రైలు కోత వినబడే అవకాశం కనబడుతుందని konaseema జిల్లా వాసులు అంటున్నారు. ప్రస్తుతం నరసాపురం కోటిపల్లి రైల్వే లైన్ పనులకు సంబంధించి ప్రస్తుతం శరవేగంగా భూసేకరణ అయితే పూర్తయింది. దీనికి సంబంధించి రైల్వే గోదావరిపై 3 చోట్ల వంతెన నిర్మాణం అయితే శరవేగంగా జరుగుతుంది. తర్వాత జరగాల్సిన పనుల గురించి, తదుపరి జరగాల్సిన పనుల గురించి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ద్వారా భూసేకరణకు సంబంధించి రైతులకు సంబంధించి ఎక్కడ న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా చూస్తే మాత్రం ఖచ్చితంగా కోటిపల్లి రైల్వే లైన్ నరసాపురానికి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. అది ఈ ప్రభుత్వ కాలంలో పూర్తయ్యే అవకాశం కనబడాలని konaseema జిల్లా వాసులు కోరుకుంటున్నారు.
కాకినాడ కోటిపల్లి రైల్వే మార్గం సుమారు 6 దశాబ్దాల తర్వాత మళ్లీ పట్టాలెక్కింది. 1999లో నాటి రైల్వే మంత్రి, ప్రస్తుత పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ konaseema రైల్వే లైన్ కోసం శంకుస్థాపన చేశారు. నాటి పార్లమెంట్ స్పీకర్ జీఎంసీ బాలయోగి ప్రతిపాదనల మేరకు ఈ రైల్వే లైన్ పనులకు మోక్షం కలిగింది. ఆ తర్వాత కాకినాడ నుంచి కోటిపల్లి వరకు 45 కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్, స్టేషన్ నిర్మాణం 5 ఏళ్లలో పూర్తి చేశారు. 2004లో అధికారికంగా ఈ రైల్వే లైన్ ప్రారంభించారు. అదే సమయంలో నవంబర్ 13, 2004న అమలాపురం రైల్వే స్టేషన్ నిర్మాణానికి నాటి రైల్వే శాఖ సహాయ మంత్రి ఆర్ వేలు శంకుస్థాపన చేశారు. కోటిపల్లి వద్ద గౌతమీ నదిపై వంతెన నిర్మాణం పూర్తి చేసి అమలాపురం వరకు రైల్వే రాకపోకలకు త్వరలోనే మార్గం సుగమం చేస్తామని అప్పట్లోనే ఆయన ప్రకటించారు. కానీ ఆ తర్వాత పనులు ముందుకు సాగనేలేదు. నేటికీ కోటిపల్లి వద్ద వంతెన నిర్మాణ దశలోనే ఉంది.
కేంద్ర ప్రభుత్వంలో మరి అప్పటి బాలయోగి గారు స్పీకర్గా ఉన్న సమయంలో మరి కోటిపల్లి నుండి నరసాపురం వరకు రైల్వే లైన్కి అప్పటి రైల్వే మినిస్టర్ మమతా బెనర్జీ గారు తీసుకొచ్చి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి 2004 నుండి 2019 వరకు మరి ఆ రైల్వే లైన్లు పనులు జరగడం జరిగింది. 2019 నుంచి 2024 వరకు కనీసం మరి ఆ రైల్వే లైన్కి కనీసం తట్టమట్టి కూడా వేయకుండా గత ప్రభుత్వం మరి దాన్ని సర్వనాశనం చేయడం జరిగింది ఆ లైన్ని. కాబట్టి ఇప్పటికైనా మరి chandrababu నాయుడు గారు హయాంలో కేంద్ర ప్రభుత్వంలో మరి వీరు కలిసి ఉన్నారు కాబట్టి వెంటనే మరి కోటిపల్లి నుండి నరసాపురం ఉన్న రైల్వే లైన్ వెంటనే పనులు ప్రారంభించాలని, దానివల్ల మరి అనేక రకాలుగా జనాలకి మరి ఉపయోగం, ప్రజానీకానికి మరి లైన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఆ రైల్వే లైను. మరి ఎంతోమందికి ఉపయోగపడే ఆ రైల్వే లైన్ని వెంటనే పనులు ప్రారంభించాలని,
Kotipalli Narsapuram railway line 57.21 కిలోమీటర్ల దూరం కాగా ఈ రైల్వే లైన్ నిర్మాణ అంచనా వ్యయం 2120.16 కోట్లుగా అంచనా వేశారు. అయితే ఈ పనులు నానాటికి జాప్యమవుతూ ఉండడంతో నిర్మాణ వ్యయం భారీగా పెరిగిందని నిర్మాణ సంస్థలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే కోటిపల్లి, శానపల్లి, లంక మధ్య ఉన్న గౌతమీ నది పాయపై 3.5 కిలోమీటర్ల మేర వంతెన నిర్మాణం చేపట్టగా ఇప్పటి వరకు 45 పిల్లర్ల వరకు నిర్మాణాన్ని పూర్తి చేసుకుంది. ఇక వైనతేయ నదీపాయపై బోడసకుర్రు, పాసర్లపూడి మధ్య నిర్మిస్తున్న వంతెనకు సంబంధించి 21 పిల్లర్లు నిర్మించాల్సి ఉండగా 16 వరకు పూర్తి కాగా మరో 2 నిర్మాణ దశలో ఉన్నాయి. వశిష్ఠ గోదావరి పాయపై నిర్మిస్తున్న వంతెనకు సంబంధించి 20 పిల్లర్లకు 18 పూర్తి కాగా మరో 2 నిర్మాణంలో ఉన్నాయి.
1145 కోట్ల రూపాయల పనులు పూర్తయినప్పటికీ కూడా పూర్తిగా ప్రజలకు ఉపయోగంలోకి రాలేకపోయింది Kotipalli Narsapuram railway line. ఈ రైల్వే లైన్ ఒక రైల్వే లైన్ మాత్రమే కాదు, రెండు జీవన విధానాలను కలిపే రైల్వే లైన్, రెండు ప్రాంతాలను కలిపే రైల్వే లైన్, అనుబంధాలను పెంచే రైల్వే లైన్. కాబట్టి దీనిపై ప్రతి ఒక్కరికి ఆశ ఎక్కువగా ఉంటుంది. గోదావరి జిల్లా వాసులు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వాసులను కలిపేందుకు ఉపయోగపడే అత్యవసరమైన రైల్వే లైన్గా దీన్ని పరిగణించబడుతుంది. జిఎంసి బాలయోగి అత్యంత కలగన్న రైల్వే లైన్, రైల్వే ప్రాజెక్ట్ కూడా ఇదే కావడంతో ప్రతి ఒక్కరు కూడా దీనిపై ఆశ పెట్టుకున్నారు. ప్రస్తుతం నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నర్సాపురం నుంచి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా konaseema జిల్లా నుంచి జిఎంసి బాలయోగి తనయుడు అధికారంలో ఉండడంతో పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా దీనిపై ఆశలు పెంచుకుంటున్నారు. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu కీలకమైన వ్యవహారంలో ఉండడంతో, రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలకంగా ఉండడంతో ఈ ప్రాంత వాసుల నుండి అత్యధిక తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి క్లీన్ స్వీప్, మరొక పార్టీకి అవకాశం ఇవ్వకుండా ఈ ప్రాంత వాసులు ఏకపక్షంగా తీర్పునివ్వడంతో ప్రతి ఒక్కరు కూడా తమ చిరకాలికంగా ఉన్న అనేక కోరికలను ఇప్పుడు ప్రభుత్వం ముందుంచుతున్నారు. అందులో ప్రధానంగా Kotipalli Narsapuram railway line. Narsapuram Kotipalli railway లైన్కి 1145 కోట్ల రూపాయలు ఖర్చు వెచ్చించారు. మరి ప్రస్తుతం పెరిగిన అంచనా ప్రకారం ఈ ప్రాజెక్టు కాస్ట్ 2500 వరకు ఉంటుందని చెబుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం 223 నెలల ఆలస్యంగా ఈ ప్రాజెక్టు అవుతుంది. 2009కి ఈ ప్రాజెక్టు పూర్తి కావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఏదైతే పనులు జరుగుతున్నాయి, ఈ పనులు భూసేకరణ పూర్తయింది. భూసేకరణ పూర్తయిన తదుపరి కావాల్సిన కార్యక్రమాలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈ konaseema సంబంధించిన konaseemaకి గుండెకాయలటువంటి ఈ ప్రాజెక్టు కనుక ఏదైతే కార్యరూపం దాలిస్తే ఈ ప్రాంత వాసులకు అనేక వాళ్ళ జీవన స్థితిగతులు మారే అవకాశం చాలా ఎక్కువ కనపడుతుంది. konaseema నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లాకి రాకపోకలు పెరగడం వల్ల వారి విధంగా కూడా ఆదాయ వనరులు అద్భుతంగా పెరిగే అవకాశం కనబడుతుంది. వారందరూ కూడా వ్యాపార మార్గాలను ఎక్కువ చేసుకునే అవకాశం కనబడుతుంది. పారిశ్రామిక అభివృద్ధి చెందే అవకాశం కనబడుతుంది. మత్స్య పరిశ్రమని ఎగుమతులు దిగుమతులు చేసుకునేందుకు పెద్ద ఎత్తున అవకాశం కనబడుతుంది. వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ ఏదైతే వ్యవసాయ వస్తువులు ఉన్నాయో వీటన్నింటిని కూడా ఎగుమతులు చేసుకునేందుకు అవకాశం కనబడుతుంది. తీర ప్రాంతాల్లో అత్యద్భుతంగా మెరుగుదల కనిపించే అవకాశం కనబడుతుంది. కాబట్టి konaseema వాసులు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా వాసులు కోరుకునే ఏకైక కోరిక నర్సాపురం కోటిపల్లి రైల్వే లైన్ను పూర్తిగా పెంచాలని, దీన్ని పూర్తిగా సద్వినియోగం తీసుకురావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పనుల పట్ల ఒకంత నిరాసక్తి ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి సత్ఫలితాలు వస్తాయని ప్రజలు ఆశిస్తున్నారు.
Kotipalli Narsapuram railway లైనుకు 2001 సంవత్సరంలో 2120 కోట్లకు గాను 25% రాష్ట్ర ప్రభుత్వం వాటా, 920 ఎకరాలు సేకరించాలి. 790 తూర్పు, 117 పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయి. కోటిపల్లి నుంచి బయలుదేరిన రైలు మార్గం మాగం, అమలాపురం, పేరూరు, పసర్లపూడి, రాజోలు మీదుగా చించినాడ చేరుకుంటుంది. ఈ మార్గంలో రైల్వే లైన్ ఏర్పాటు చేయడం ద్వారా దక్షిణ మధ్య రైల్వేకు ఆదాయం గణనీయంగా పెరుగుతుందని రైల్వే శాఖ చెప్తోంది. గోదావరి జిల్లాల మధ్య రాకపోకలు పెరగడంతో పాటుగా వాణిజ్య పురోగతి లభిస్తుంది. వ్యవసాయ ఉత్పత్తులు, ఆక్వా ఉత్పత్తుల్ని ఎగుమతి చేసుకోవటానికి అవకాశాలు పుష్కలంగా పెరుగుతాయి. ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా konaseema రైల్వే లైన్ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడంతో రైల్వే లైన్పై ప్రజల ఆసక్తి మరింత పెరిగింది.
ఈ konaseema జిల్లా వాసులు ఈ రైల్వే కోత వినకుండానే ఒక తరం గడిచిపోయింది కాబట్టి ఇప్పుడు మా పార్టీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రలో konaseema జిల్లా వాసులకి తాను ప్రభుత్వంలోకి వస్తే కనుక konaseema జిల్లా వాసులకి కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆయన అన్నారంటే కనుక చిత్తశుద్ధితో పనిచేసే వ్యక్తి కాబట్టి ఈనాడు ఇప్పుడు ఈ టెన్యూర్లో అయినా సరే ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో ఆయనకి మంచి గుర్తింపు ఉంది కాబట్టి ఆయన దీని మీద దృష్టి పెట్టి konaseema జిల్లా వాసులకి నెరవేరుస్తారని ఈ కళ konaseema జిల్లా వాసులకి నెరవేరుతుందని చెప్పి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, chandrababu నాయుడు గారికి కోరుకునేది ఏంటంటే, మీ టెన్యూర్లో ఈ konaseema Kotipalli Narasapuram railway line కనుక నిర్మిస్తే కనుక ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలు మిమ్మల్ని చిరకాలం గుర్తించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ.
నత్తనడకన సాగుతున్న Kotipalli Narsapuram Konaseema railway line కోసం 300 కోట్లు కేంద్రం కేటాయించింది. దీంతో ఆర్థిక అడ్డంకులతో తీవ్ర జాప్యం జరుగుతోన్న రైల్వే లైన్ పనులు ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. నిధుల లేమితో ఈ రైల్వే లైన్ పనులు ఏమాత్రం ముందుకు వెళ్లలేని పరిస్థితిలో ఉండిపోగా కేవలం గౌతమి, వైనతేయ, వశిష్ఠ నదీపాయలపై నిర్మాణం జరుపుకుంటున్న వంతెన పనులు పిల్లర్ల వరకు మాత్రమే చేరుకోగలిగాయి. ఇవి కూడా 3 నదీపాయల్లోనూ ఇంకా పిల్లర్ల నిర్మాణం పూర్తి చేయాల్సిన పరిస్థితి ఉంది. దీనికి తోడు భూసేకరణ నిమిత్తం పరిహారం, ఇతర సమస్యలు పనులు వేగవంతం కాకుండా అడ్డుపడుతూ ఉండగా రాష్ట్ర ప్రభుత్వ వాటాగా చెల్లించాల్సిన నిధులకు సంబంధించి భూసేకరణ పూర్తి చేసేస్తామని చెప్పటం, అది కేవలం సర్వేతోనే ఆగిపోవడంతో ఈ ప్రభుత్వ హయాంలో కూడా అది పూర్తి కాని అంకంగా కనిపిస్తోంది. గత రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సిన నిధులు రాకపోవడంతో పనులు ముందుకు సాగటం లేదని రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏపీ ప్రభుత్వం భూసేకరణ కోసం దాదాపు 300 కోట్లు వెచ్చించాల్సి ఉన్న సమయంలో తగిన రీతిలో స్పందించటం లేదనే అభిప్రాయం konaseema ప్రజా సంఘాల నుంచి వినిపిస్తోంది. konaseema రైలు కోసం కేంద్రం చిత్తశుద్ధితో పనిచేస్తుందని భారతీయ జనతా పార్టీ అంటోంది.
konaseema రైల్వే లైన్కి గతంలో కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం షేరు ఇవ్వని కారణంగా ఇవాళ రైల్వే లైన్ పనులు అసంపూర్తిగా ఆగిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మాకు నరసాపురం పార్లమెంట్గా కూడా మా ఎంపీ అలాగే కేంద్ర మంత్రి భారీ పరిశ్రమలు ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు మరి నెగ్గడం, వారి ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని షేర్ కూడా తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నిధులను అత్యధికంగా తీసుకొచ్చి konaseema రైల్వే లైన్ పూర్తి స్థాయిలో మరి చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రత్యేక ఆలోచన చేసి konaseema వాసులకు వరంగా ఈ యొక్క రైల్వే లైన్ను ఇవ్వడానికి బీజేపీ పార్టీ సిద్ధంగా ఉందని తెలియపరుస్తాను.
konaseema వాసుల చిరకాల వాంఛ అయిన kotipalli narsapur railway లైనుకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైన నిధుల ద్వారా 3 నదీపాయలపై వంతెన నిర్మాణాలకు సంబంధించిన పిల్లర్లకు సంబంధించి పనులు మాత్రమే జరుగుతున్నాయి. అయితే గతేడాది బడ్జెట్లో 296.51 కోట్ల నిధులు కేంద్రం కేటాయించింది. ఈ నిధుల ద్వారా రైల్వే ట్రాక్, స్టేషన్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు కేటాయిస్తున్నట్టుగా ప్రకటించింది. ఇప్పటికే పిల్లర్లు నిర్మాణం పూర్తయి వంతెన పైభాగంలో ఐరన్ రైల్స్, బాక్సు గడ్డర్లు, ఇతర పనులు చేపట్టేందుకు టెండర్లు కూడా పిలిచింది. అయితే 3 నదీపాయలపై పూర్తయిన పిల్లర్లపై ఇంతవరకు పనులు ప్రారంభం కాలేదు. ఇదిలా ఉంటే ఈ బడ్జెట్లో 300 కోట్ల నిధులు కేటాయించడంతో రైల్వే లైను పనులు మరింత వేగవంతమవుతాయని konaseema వాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
55 కిలోమీటర్ల మేర విస్తరించే నరసాపురం కోటిపల్లి రైల్వేకి సంబంధించి, రైల్వే లైన్కి సంబంధించి రైల్వే పనులు వారి జిల్లా వాసులు ఏ విధంగా కోరుకుంటున్నారో ఇప్పటివరకు చూసిన జిల్లా వాసుల చిరకాల కోరికగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని వారందరూ కోరుకుంటున్నారు. ఉభయ గోదావరి జిల్లా వాసుల జీవన ప్రమాణాలను పెంచే అత్యద్భుతమైన ఈ ప్రాజెక్టును గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. ప్రస్తుత ప్రభుత్వం దీనిపై శ్రద్ధ చూపించాలని వారు కోరుతున్నారు. ఉభయ గోదావరి జిల్లా వాసులు ఇచ్చిన తీర్పును అనుగుణంగా చేసుకుని ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం దృష్టి పెట్టాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా సమన్వయంతో పనిచేస్తున్నాయి కాబట్టి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చి రాబో కాలంలోనే వీటిని అందుబాటులోకి తీసుకొస్తే ఈ ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. పూర్తిగా అంటే చాలా వరకు 50% పైగా పనులు పూర్తవుతున్న నేపథ్యంలో, భూసేకరణ పూర్తయిన నేపథ్యంలో పెద్ద ఎత్తున దృష్టి సారించి దీన్ని టెండర్ వారిని అంటే కిలోమీటర్ల వారీగా ఈ పనులు వేరే ఒక సబ్ కాంట్రాక్టులు ఇచ్చి పెద్ద ఎత్తున పనులు చేస్తే ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తాయని నిపుణులు చెప్తున్న నేపథ్యంలో వాటన్నింటిని కూడా పరిగణలో తీసుకుని ఖచ్చితంగా Kotipalli Narsapuram railway లైన్ను పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని ఉభయ గోదావరి జిల్లా వాసులు కోరుతున్నారు. Aadhan టీవీ నుంచి శ్రీనివాస్ సైనింగ్ ఆఫ్.